హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తంజావూరులో ఉన్న bigtemple గురించి తెలుసుకుందాం. బృహదీశ్వర ఆలయం భారతదేశంలోని అత్యంత గొప్ప శైవక్షేత్రంలో ఒకటి. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఈ ఆలయాన్ని మహాచోళ చక్రవర్తి రాజరాజ చోళ క్రీస్తు శకం 1010లో నిర్మించారు. ఈ ఆలయం చోళుల శిల్పకళా ప్రతిభకు, వాస్తుశిల్ప నైపుణ్యానికి, భక్తి సంప్రదాయానికి చిరస్మరణీయ చిహ్నంగా నిలిచింది. యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. బృహదీశ్వర ఆలయం పూర్తిగా గ్రానైట్ రాళ్లతో నిర్మింపబడింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే తంజావూరు పరిసర ప్రాంతాల్లో గ్రానైట్ రాళ్ళు లేవు. అయినప్పటికీ భారీ రాళ్లను దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి నిర్మించారు. ఈ ఆలయం ప్రధాన ఆకర్షణ 216 అడుగుల ఎత్తైన విమానం. ఇది భారతదేశంలోనే అతిపెద్ద ఎత్తైన దేవాలయం గోపురాలలో ఒకటి. పైభాగంలో ఉన్న కంబం, కలశం సుమారు 80 టన్నుల బరువు కలిగిన రాయితో తయారైంది. దీనిని ఎత్తుకు ఎలా తీసుకెళ్లారో ఇప్పటికీ ఒక అద్భుతంగా భావిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న నంది విగ్రహం ఒక రాతితో చెక్కబడింది. ఇది సుమారు 16 అడుగుల పొడవు ఉంటుంది. 13 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ నంది విగ్రహం భారతదేశంలోనే అతిపెద్ద నంది విగ్రహంలో ఒకటి. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు పరమశివుడు. ఇక్కడ ఆయనను బృహదీశ్వరుడు లేదా పెరువా అని పిలుస్తారు. బృహత్ అంటే గొప్పది, ఈశ్వర అంటే దేవుడు, అంటే మహాదేవుడు అనే అర్థం. గర్భగుడిలో ఉన్న శివలింగం చాలా పెద్దది. ఇది సుమారు 12 అడుగుల ఎత్తు ఉంటుంది. భక్తులు శివుని అపార శక్తి, జ్ఞానం, సృష్టి, స్థితి, లయ కర్తగా పూజిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని బృహన్నాయకి దేవిగా పూజిస్తారు. ఆమె పార్వతీదేవి అవతారంగా భావిస్తారు. అమ్మవారు కరుణ, శాంతి, శక్తికి ప్రతీక. భక్తులు కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు. ఆలయ గోడలపై, స్తంభాలపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడ్డాయి. నాట్య భంగిమలు, దేవతా రూపాలు, యోధుల చిత్రణ, చోళుల చరిత్ర ఇవి అన్నీ ఆ కాలపు కళా సంపదను తెలియచేస్తాయి. ఆలయంలోని గోడ చిత్రాలు, మురళి చిత్రాలు చోళ కాలపు చిత్రకళను గొప్ప ఉదాహరణలు. రాజరాజ చోళుడు తన విజయాలకు గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఆలయ గోడలపై ఉన్న శాసనాలు చోళుల పాలన, ఆర్థిక వ్యవస్థ, దానం, సైనిక విజయాల గురించి వివరంగా తెలియజేశాయి. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మింపబడిన అత్యుత్తమ. ఈ ఆలయంలో మహాశివరాత్రి అత్యంత వైభవంగా జరుగుతుంది. నిత్య పూజలు, అభిషేకాలు, సంగీత, నృత్య కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులు దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. బృహదీశ్వర ఆలయం గ్రేట్ లివింగ్ చోళ టెంపుల్స్లో భాగంగా యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో ఉంది. ఇది భారతదేశ గౌరవాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఈ ఆలయం శివుని అపార శక్తికి ప్రతీక. ఇక్కడ దర్శనం చేసుకుంటే మనసుకు శాంతి, ఆత్మకు ప్రశాంతత కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, చరిత్ర, కళ, భక్తి, శాస్త్ర విజ్ఞానం కలిసిన మహాసృష్టి. బృహదీశ్వర ఆలయం చోళుల మహిమకు చిరస్థాయి సాక్ష్యం. శిల్పకళ, వాస్తుశిల్పం, ఆధ్యాత్మిక ఈ మూడు కలిసిన అద్భుత కట్టడం ఇది. భారతీయ సంస్కృతికి సంప్రదాయం, భక్తి, వైభవాన్ని ప్రపంచానికి తెలియజేసే గర్వకారణం. Please like, share, subscribe our channel friends.